హలో అండి, నేను మీ Smiley Santhoseerao. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఫస్ట్ అయితే అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు.
సో నేనైతే ఇంకా లేవగానే ఇల్లంతా క్లీన్ చేసేసుకొని అమ్మవారిని అయితే ఇలా రెడీ చేసుకున్నాను. సో మా అమ్మవారు ఎలా ఉంది, నేను ఎలా అలంకరించాను అనేది కామెంట్ చేయండి. నాకు ఇలా అమ్మవారిని అలంకరించడం అంటే చాలా ఇష్టం అండి. నేను ఎవ్రీ ఇయర్ ఇలానే చేసుకుంటా, కానీ కొంచెం టైం తీసుకుంటుంది అనమాట. కానీ తప్పదు కదా, అందంగా ఉండాలంటే కొంచెం టైం పట్టుద్ది మరి. అండ్ అలాగే నేను చేసే ప్రసాదాలన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాను. నా పూజ అయితే ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది, కొంచెమే ఉంది. నేను ఫస్ట్ నుండి అయితే తీయలేకపోయాను, ఎందుకంటే నేను రెడీ అయ్యి అమ్మవారిని అలంకరించి ప్రసాదాలు చేసుకొని ఇంకా నాకు అస్సలు టైం సరిపోలేదు వీడియోస్ తీయడానికి. అందుకనే నేను వీడియో తీయలేదండి. లాస్ట్ మినిట్లో అయినా కొంచెం వీడియో తీయమ్మా అని చెప్పి మా పాపకు చెప్తే కొంచెం తీసింది. నా పూజ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది, కొంచెమే ఉంది. ఇంకా అక్కడ మా పాప అంటుంది, నేను ఇచ్చే అగరబత్తే పెట్టు మమ్మీ అంటుంది అనమాట. సో అందుకని చెప్పి సరే ఇవ్వని తీసుకుంటున్నాను. అలాగే ఇంకా ఇక్కడ కొంచెం అయిపోయిందండి, పూజ అంతా అయిపోయింది. ఇంకా కథ చదవటమే, ముత్తైదువులు వస్తే వాళ్ళకి వాయినం ఇవ్వడం ఇదే ఉంది. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. సో ఇక్కడ వచ్చే వాళ్ళకి అక్షింతల కోసమని ఒక ప్లేట్ తీసుకొని పువ్వులు అక్షింతలు కలుపుతున్నాను అనమాట. అండ్ అలాగే కథ చదువుతున్నాను. మా పాప వచ్చేసి వింటుంది చాలా కాన్సన్ట్రేట్గా, అర్థం కావట్లేదు అని అడుగుతుంది. చిన్నపిల్లలు కదా, అర్థం కాదు ఇంకా. సో అయితే లాస్ట్లో దండం పెట్టుకున్నాను. ఇంకా మా అమ్మవారు అయితే చూసారు కదా, ఎంత ముద్దుగా ఎంత అందంగా కనిపిస్తుందో. నాకు ఇలా అమ్మవారు అందంగా కనిపిస్తే చాలా ఇష్టం అండి. సో పూజ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్ మినిట్లో హారతి ఇవ్వాలి కదా, హారతి ఇచ్చేసి హారతి మనం కూడా తీసుకోవాలి, అప్పుడే కంప్లీట్ అయినట్టు అనమాట. సో అదే చేస్తున్నాను.
వ్రతం అయితే తప్పకుండా అందరూ చేసుకోండి, చాలా మంచిది. ఎలా చేసినా పర్లేదు, కానీ మనస్ఫూర్తిగా అయితే చేయండి చాలు.
అండ్ అలాగే మీరు లాస్ట్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి, నా పూజ ఎలా ఉంది అని చెప్పేసి. ఇక్కడ నా పక్కన మా పెద్ద పాప కూర్చుంది కదా, తను కొంచెం సిగ్గు అనమాట, అందుకే సైడ్కి కూర్చుండిపోయింది. సో ఇక్కడ హారతి తీసుకుంటుంది. అలాగే అమ్మవారి హారతి మీరు కూడా తీసుకోండి.
అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ, నన్ను అభిమానిస్తున్న వాళ్ళందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా పూజ అయితే ప్రశాంతంగా చాలా హ్యాపీగా మంచిగా పూజ కంప్లీట్ అయిపోయింది. లాస్ట్ మినిట్లో ఇక్కడుండే తీర్థం అనేది తీసుకొని ఉపవాసం అనేది చెల్లించడం అన్నమాట. సో ఇది నేను మా పెద్దోళ్ళ దగ్గర నేర్చుకున్నదే, నాకు తెలీదు. సో అలాగే ఇంకా వాయినం ఇవ్వటానికి పేరెంటాలని పిలిచాను, వాళ్ళు వచ్చారు.
పైనింట్లో ఉంటారండి వీళ్ళు. సో చెప్పాను కదా మీకు ఆల్రెడీ ఒక క్లిప్లో, షార్ట్ వీడియోలో చిన్న క్లిప్ ఆల్రెడీ పెట్టాను. సో పసుపు రాసి, గంధం రాసి, బొట్టు పెట్టి ఇలా వాయినం ఇస్తామని చెప్పి, సో అదే చేస్తున్నాను ఇక్కడ. వాళ్ళ కాళ్ళకి దండం పెట్టాలి అంటే వాళ్ళు ఈ రోజుకి వాళ్ళని మనం అమ్మవారిలా భావించి వాళ్ళ కాళ్ళకి దండం పెట్టాలి అని అంటారు. అందుకనే నేను కూడా అలానే భావించి వాళ్ళ కాళ్ళకి దండం పెడుతున్నాను.
మొత్తం నేను ఐదుగురికి వాయనం ఇచ్చానండి. ఇంకో ముగ్గురికి ఇచ్చాను, కానీ వీడియో తీయడానికి నాకు కుదరలేదు, అంత హడావిడి అయిపోయింది. అలాగే నేను కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళాను, అది కూడా నాకు వీడియో తీయడం అవ్వలేదండి, టైం సరిపోలేదు. అండ్ అలాగే
నాకంటే పెద్దవాళ్ళు ఈ వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ అండి, నన్ను నా పిల్లల్ని ఆశీర్వదించండి. ఎవ్రీ ఇయర్ నేను పూజ ఇలానే చేసుకోవాలని మనస్ఫూర్తిగా నన్ను ఆశీర్వదించండి. అంటున్నారు పూజ బాగుంది, బాగా అలంకరించావు అది ఇది అని చెప్పేసి అంటున్నారు. ఒక్కదాన్నే, మమ్మీ వాళ్ళు కూడా రాలేదు, పిల్లలు చిన్నపిల్లలతో కొంచెం కష్టమయ్యింది. బట్ అయినా నాకు ఇష్టం అండి ఇలా అమ్మవారిని అలంకరించడం అంటే నాకు చాలా ఇష్టం. అండ్ అలాగే లాస్ట్లో నేను వాళ్ళని ఓకే అని చెప్పి వెళ్తుంటే మా పాప ఇక్కడ చిన్న ఎక్స్ట్రా చేస్తుంది చూసారా, హాయ్ చెప్తుంది మీకే. అలాగే నేను చేసే ప్రసాదాలు చూపిస్తున్నాను. ఇదైతే పులిహోర అండ్ అలాగే గారెలు. అంటే నేను ఆల్రెడీ ఇవన్నీ తీసేసి అమ్మవారి దగ్గర పెట్టేశాను కదా, సో అందుకని చెప్పి ఇందులో తక్కువ తక్కువ ఉన్నాయన్నమాట. పరవన్నం అది అండ్ బూరెలు, ఇది వచ్చేసి పాయసం, ఇదేమో పెసరపప్పు అటుకులు, ఇదేమో శనగలు. సో నా ప్రసాదాలు అయితే ఇవేనండి. అలాగే మా అమ్మవారు అయితే చూసారా ఎంత ముద్దుగా ఉందో. నాకు ఇలా రెడీ చేయడం అంటే చాలా ఇష్టము, ఎంత అందంగా కనిపిస్తారో. నేను ఈరోజు అయితే ఉంచుతానన్నమాట, రేపు తీస్తాను అమ్మవారిని. ఈరోజంతా చూసుకుంటూ మురిసిపోతాను అనమాట. అలాగే నేను కట్టుకున్న శారీ ఎలా ఉందో అనేది కూడా కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.